Kosigi మండలంలో పత్తి దొంగలు పొలాలపై పడి వరుసగా దొంగతనాలకు పాల్పడుతున్నారు. భయాందోళనలో పత్తి రైతులు ఉన్నారు. కోసిగితో పాటు మండల పరిధిలోని గ్రామాలలో పత్తి దొంగలు దొంగతనాలకు పాల్పడుతూ హల్చల్ చేస్తున్నారు. కర్నూలు జిల్లా కోసిగికి చెందిన కొసిగయ్య పొలంలో 2 ఎకరాల పొలంలో వేసిన పంట మీద ఉన్న పత్తిని చెట్ల మీదే 12 క్వింటాల పత్తిని విడిపించుకుని ఎత్తుకెళ్లిన సంఘటన మరవక ముందే కోసిగి మండలం జంపాపురంకి చెందిన బండారి ప్రదీప్తో పాటు మరో ఇద్దరి పత్తి పొలాల మీద పడి పత్తిని దొంగతనం చేయడం జరిగింది. అయితే బండారి ప్రదీప్కి చెందిన 2 ఎకరాల్లో 5 క్వింటాల తెల్ల బంగారాన్ని ఎత్తుకెళ్లడంతో రైతులను ఆందోళనకు గురిచేస్తోంది. రైతు 50,000 రూపాయలు విలువ చేసే పంట దొంగలించుకెళ్లారని రైతు వాపోయారు. వివరాల్లోకి వెళితే జంపాపురానికి చెందిన బండారి ప్రదీప్, జయశీల దంపతులు చిరుతపల్లి గ్రామం, జంపాపురం గ్రామం మధ్యన 2 ఎకరాల పొలాన్ని కౌలుకు తీసుకొని 1.5 లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టి పత్తి పంట సాగు చేశారు. పంట చేతికి వచ్చిందని ఆనందపడ్డారు. అయితే మంగళవారం రోజువారీ కూలీలు కొరత ఉండటంతో గురువారం తమ పొలంలో పత్తి విడిపించేందుకు వెళ్లాలనుకున్న తరుణంలో బుధవారం సాయంకాలం పొలానికి వెళ్లి చూసేసరికి 2 ఎకరాల్లో ఉన్న పత్తి నిండుగా ఉన్న చెట్లు ఖాళీ మొక్కలుగా కనిపించడంతో రైతు బండారి ప్రదీప్ కన్నీరు మున్నీరు అయ్యారు. కాగా కోసిగి మండలంలో ఇళ్లలోనూ వరుస దొంగతనాలకు పాల్పడుతూ చేతికి అందిన వరకు వెండి, బంగారం, నగలు, డబ్బులను దోచుకెళ్తున్నారు. అది చాలదా అన్నట్టు కొత్తగా రైతులు పండించిన పంటల మీద పడి ఏకంగా పొలంలో ఉండే పంటలను ఎత్తుకెళ్తున్నారు. రైతులు ఎంతో కష్టపడి సంవత్సరం పాటు ఆరుగాలం పండించిన పంటలు దోచుకెళ్లడంతో సంబంధించిన రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు. అయితే ఈ దొంగతనానికి పాల్పడుతున్న వారు పొలాలకు సమీపంలో ఉన్న పంటలను దొంగలించే దొంగలా లేక వేరే ప్రాంతం నుండి వచ్చిన దొంగల అనేది పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది. ఇప్పటికైనా పోలీసులు స్పందించి మాకు న్యాయం చేయాలని రైతులు, ప్రజలు కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రదీప్, జంపాపురం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. 4 ఎకరాల పొలం పత్తి వేయడం జరిగింది. నేను 2 ఎకరాలు కౌలు చేసినాను, 2 ఎకరాలు సొంత భూమితో కొనసాగించాను. మొత్తం 4 ఎకరాల్లోన 2 ఎకరాలు దుండగులు వచ్చి పత్తి తీసుకొని వెళ్ళడం జరిగింది. అలాగే నా పక్కలో ఉన్న ఆవుల శామ్యూల్ పొలం అయితేనేమి, ఇంకొకరిది చిన్న పొలం అయితేనేమి, ఒకే రోజున ఈ ముగ్గురు పొలాల్లో పత్తిని తీసుకొని వెళ్ళడం జరిగింది దుండగులు వచ్చి. కావున దయచేసి ఇలాంటి సంఘటనలు జరగకుండా పోలీసు వారిని కానీ మేము కోరుకుంటున్నాము. మేము పొద్దున్న పొలానికి వెళ్ళినప్పుడు బాగానే ఉంది, సాయంత్రం వచ్చినప్పుడు కానీ బాగానే ఉంది. సాయంత్రం 7 మధ్యన ఆ మధ్యన అట్లా వచ్చి పంట ఉన్న పత్తిని తీసుకొని పోవడం జరిగింది.